ఈ సంక్రాంతి tollywood బాక్స్ ఆఫీస్ లో ఏకంగా ఐదు సినిమాలు ఒకేసారి ఫైర్ అవుతున్నాయి. తెలుగు స్టార్ల భారీ సినిమాలతో పాటు తమిళ్ బ్లాక్ బస్టర్ జననాయకుడు కూడా ఈ పండుగలో సందడి చేసేలా కనిపిస్తున్నాయి. దీన్ని ఎవరు గెలుస్తారో చూడడం ఆసక్తికరంగా ఉంది. ఇప్పటికే ప్రభాస్, చిరంజీవి సినిమాల మీద ఎక్కువగా దృష్టి ఉంటే చిన్న సినిమాలు అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుమ మురారి వంటి సినిమాలు కూడా ప్రేక్షకులను ఆకర్షించగలవా?
ఈ సంక్రాంతి tollywood బాక్స్ ఆఫీస్ ఎప్పుడూ చూడని లెవెల్ పోటీకి సిద్ధమవుతుంది. తెలుగు నుంచి ఒక్కసారిగా కాకుండా ఐదు భారీ సినిమాలు ఒకే సమయంలో రిలీజ్ కాబోతున్నాయి. వీటికి తోడు కోలీవుడ్ సినిమా జననాయకుడు కూడా తెలుగు మార్కెట్లో మంచి రిలీజ్ పొందనుంది. ఈ పరిస్థితిలో ఏ సినిమా విజేతగా నిలుస్తుందో ఉత్కంఠ తెరుస్తోంది. ప్రస్తుతానికి ఫోకస్ భారీ చిత్రాలైన రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ మీదనే ఉంది. ప్రభాస్, చిరంజీవి సినిమాలు ఓపెనింగ్ లో భారీ వసూళ్లను రాబట్టే అవకాశమే ఎక్కువ. కానీ సంక్రాంతి లోకల్ ఎంటర్టైనర్స్ ను కూడా మర్చిపోకూడదు. రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి, నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు, శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి వంటి సినిమాలు కూడా అదే టైంలో ప్రేక్షకులను ఆకర్షించబోతున్నాయి. వీటిలో రవితేజ సినిమా మిడ్ రేంజ్ లో ఉంది. కానీ నవీన్, శర్వానంద్ సినిమాలు చిన్న బడ్జెట్ సినిమాలుగా కనిపించినా కంటెంట్ పరంగా ఎంత ఇంపాక్ట్ చూపిస్తాయో చెప్పలేం. ఇవి పర్ఫెక్ట్ ఎంటర్టైనర్లు, కుటుంబ ప్రేక్షకులకి కూడా సూట్ అవబోతున్నాయి. నవీన్ పోలిశెట్టి గతంలో కూడా కామెడీ జోనర్లో మర్చిపోని హిట్ ఇచ్చాడు. అనగనగా ఒక రాజులో ప్రమోషన్లోనూ ఫన్ కోసం ఎలాంటి క్షమించని ప్రయత్నం లేదు. కంటెంట్ బలంగా ఉంటే ఈ సినిమా అందరి అంచనాలను మించిన వసూళ్లు రాబట్టే అవకాశమే ఉంది. శర్వానంద్ నారి నారి నడుమ మురారి కూడా ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్ గా కనిపిస్తుంది. దర్శకుడు గతంలో ఇచ్చిన హిట్లను బట్టి ఈ సినిమా ఫ్యాన్స్ కి ఫుల్ entertainment ఇవ్వగలదనే ధీమా ఉంది. చిన్న సినిమాలైనా పెద్ద సినిమాలకు ముప్పుంటాయి. ఈ సంక్రాంతి ఫెస్టివల్లో ప్రేక్షకుల కోసం వివిధ entertainment మిక్స్ సిద్ధమవుతోంది.